అందరికీ నమస్కారం. నేను స్వరూప పొట్లపల్లి. అనన్యం బాబా-శ్యామల బంధం అదెలాగో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక సందర్భంలో శ్యామ కళ్ళు బాగా వాచిపోయాయి. ఎన్నో మందులు వాడాడు గాని ప్రయోజనం లేకపోయింది. కళ్ళు కూడా తెరవలేని పరిస్థితిలో మసీదుకు పరిగెత్తుకుంటూ వెళ్లి, బాబా, నేనేం పాపం చేశానని నాకు ఈ కష్టం కలిగించావు? 4 రోజుల నుంచి కళ్ళు కనపడక ఎంతగానో బాధపడుతున్నా నీకు నాపై దయరాలేదా అని అడిగాడు. అప్పుడు బాబా చిరునవ్వుతో, అరే శ్యామ, ఇంటికి పోయి 7 మిరియపు గింజలు తీసుకుని నీటిలో నానేసి దాంతో నీ కళ్ళు శుభ్రం చేసుకో అని అన్నారు. వైద్యం తెలిసిన వారెవరికైనా మిరియపు నీళ్లను కళ్లలో పోసుకుంటే కళ్ళు పోతాయని తెలుసు. కానీ శ్యామ మారు మాట్లాడకుండా బాబా చెప్పినట్టే చేయగా 2 రోజుల్లోనే ఆ బాధ తొలగింది. ఇంకొక సందర్భంలో మసీదులో శ్యామతో మాట్లాడుతూ ఉండగా సాయి హఠాత్తుగా జేబులో ఉన్న ధనమంతటిని తీసి తాను కూర్చున్న గోనెపట్టా కింద దాచేశారు. అప్పుడే ఓ భక్తుడు వచ్చి తనకు అత్యవసరంగా కొంత పైకం కావాలని దుఃఖించాడు. నా దగ్గర డబ్బు లేదని సాయి అతన్ని పంపించేశారు. అప్పుడు శ్యామ సాయితో ఎందుకు అబద్ధం చెప్పావని అడిగితే అతనికి డబ్బు ఇవ్వడం శ్రేయస్కరం కాదు, ఒకవేళ నా దగ్గర డబ్బు ఉందని అది ఇవ్వడం మంచిది కాదని నేను చెప్పినా అతని తలకెక్కదు, అందుకే అబద్ధం చెప్పాల్సి వచ్చిందని సాయి వివరించారు. శ్రేయస్సు చేకూర్చే అబద్ధం నిజంతో సమానమని, హాని కలిగించే నిజం ప్రమాదకరమైనదని సాయి ఈ విధంగా మనకు పై లీల ద్వారా తెలిపారు. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి విశ్వరూప దర్శనం ప్రసాదించినట్టే సాయి కూడా శ్యామకు సత్యలోకం, కైలాసం, వైకుంఠం మొదలగు వాటిని చూపించారు. తన అవతార వైశిష్ట్యాన్ని చూపించే ఆధ్యాత్మిక ప్రపంచాన్ని కూడా చూపించి అతణ్ణి ధన్యుణ్ణి చేశారు. ఒక దీపమును మరొక దీపంతో వెలిగించవచ్చును. 2 దీపములు ఒకదానికొకటి సంబంధం లేనట్టుగా వెలుగుతున్నట్టు మనకు అనిపిస్తుంది. కానీ నిజానికి రెండింటి మధ్య విడదీయరాని సంబంధం ఉంది. రెండింటినీ మండించే ప్రాణవాయువు ఒక్కటే. సముద్రం కెరటాలు వేర్వేరుగా అనిపించినా నిజానికి రెండు ఒక్కటే. అలాగే భగవంతునికి భక్తునికి మధ్య భేదమేమీ లేదు. ఇద్దరు పరమాత్మ స్వరూపాలే. ఈ సత్యాన్ని తెలియజెప్పేందుకే బాబా తరచుగా మన మధ్య నీ నా అనే అడ్డుగోడను కూల్చండి, అప్పుడు ఇద్దరం ఒకటేనన్నది సత్యం, మీకు అదే అనుభవం అవుతుంది అని అంటుండేవారు. బాబా భక్తాగ్రేసరులైన కాకా సాహెబ్ దీక్షిత్, బాపు సాహెబ్ ధుమాల్, అన్నా సాహెబ్ దాబోల్కర్ వంటి వారు ఎటువంటి అనారోగ్యం పాలవక సుఖమరణం పొందారు. శ్యామ కూడా అంతే. మరణానికి ముందు ఒక రాత్రి మాత్రం కోమాలో గడిపాడు. తాను తన సర్వస్వంగా భావించి ప్రతి ఊపిరిలో సాయి నామాన్ని నింపుకుని శరీరాలు వేరైనా ఒకే ప్రాణంగా సాగించిన జీవితాన్ని అతను ఏప్రిల్ 26, 1940 తారీఖున 40 సంవత్సరాల వయసులో ఆఖరిసారి శ్వాస విడిచి సాయిలో ఐక్యమైపోయాడు. మర్నాడు శ్యామ దహన సంస్కారాలు అత్యంత వైభవంగా జరిగాయి. సాయి భక్త శిఖామణులెందరో దేశం నలుమూలల నుంచి వచ్చి ఆయనకు నివాళులర్పించారు. బాబాకు భక్తులెందరో ఉన్నారు. కానీ బాబాకు శ్యామకు మధ్య గల సంబంధం అనిర్వచనీయమైనది. శ్యామ తన బుద్ధి కుశలతను చూపక అమాయక మనసుతో తన సర్వస్వాన్ని బాబాకు అర్పించాడు. బాబాను తన జీవిత రథసారథిగా చేసుకున్నాడు. మాటల్లోనే కాక భక్తి, శ్రద్ధ, సబూరిలను ఆచరణలో చూపించాడు. తాను జీవించిన ప్రతి క్షణం బాబా నామస్మరణతోనే గడిపాడు. భక్తి మార్గాలను అనుసరించి అందరికీ ఆదర్శప్రాయుడయ్యాడు. శ్రీకృష్ణుడు అర్జునుల మధ్య ఉన్న దైవనీయమైన సంబంధం తనకు షిరిడీలో ప్రత్యక్షంగా కనిపించింది. అనేక సందర్భాల్లో సాయి కూడా నాశామా అని అంటూ తన హృదయంలో శ్యామాకు గల ప్రత్యేక స్థానాన్ని అందరికీ తెలిపారు. శ్యామ సాధించిన భక్తిలో 1% సాధించగలిగిన అదృష్టవంతులమే. షిరిడీని దర్శించేవారు తప్పక శ్యామ ఇంటిని దర్శించి అక్కడ ఒక అపురూపమైన అసామాన్యమైన భక్తుడు నివసించాడన్న సంగతిని స్మరించుకుంటూ బాబా శ్యామకు ఇచ్చిన సామాన్ను దర్శించాలి. ప్రస్తుతం అక్కడ శ్యామ కోడలు కుసుమ నివసిస్తున్నారు. మరాఠీలో మాట్లాడగలిగిన వారు వారిని కలిస్తే ఆమె శ్యామ బాబాలకు సంబంధించిన అద్భుతమైన సంగతులను మనకు తెలుపుతారు.